అందరికీ శుభోదయం. సాక్షి పత్రికకి ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నాలుగు వందల మూడు కోట్ల రూపాయల వర్త్ ప్రభుత్వ ప్రకటనలు ఇచ్చింది. అదే మిగతా పత్రికలకి అన్నిటికీ కలిపి, అంటే జాతీయ పత్రికలు, స్థానిక పత్రికలు, తెలంగాణలో ఉండేటువంటి పత్రికలు అన్నిటికీ కలిపి ఇచ్చింది నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లు. నేను మాట్లాడుతున్నది ఒక్క సాక్షి పత్రిక గురించే, వాళ్ళ టీవీ ఛానల్ గురించి కాదు, అది వేరే లెక్క. సాక్షి పత్రిక ఒక్కదానికే నాలుగు వందల మూడు కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఇచ్చారు. మిగతా అన్ని పత్రికలకి including Eenadu, including national English dailies కలిపి నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఇచ్చారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో సాక్షి పత్రికకి వాళ్ళు ఫేవర్ చేశారు. ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి ఓన్ పత్రిక సాక్షి, ఆయనే దానికి ఓనరు, ఆయన భార్య దానికి ఎండి. ప్రస్తుతం తానే ముఖ్యమంత్రిగా ఉండి తానే అధికారాన్ని చలాయిస్తూ తన సొంత పత్రికకి ప్రకటనలు ఇచ్చుకోవటం అనేది మోరల్లీ రాంగ్. సహజంగా ఏ ముఖ్యమంత్రి అయినా, ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి లాగా అంతులేని సంపద ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఆయనకేమీ డబ్బులు రాకపోతే గతి లేదు, కష్టం అనేటువంటి పరిస్థితి కూడా లేదు. అటువంటి ముఖ్యమంత్రి మామూలుగా అయితే నా పత్రికకి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ నిబంధనల ప్రకారమే ఇవ్వండి, వీలైనంత తక్కువే ఇవ్వండి నా పత్రికకి, నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి, ఇది నా ప్రభుత్వం కాబట్టి అని చెప్పాలి. కానీ జగన్మోహన్ రెడ్డిదంతా కూడా రివర్స్ వ్యవహారం. నేను అధికారంలో ఉన్నాను కాబట్టి నేను పూర్తిగా ఉపయోగించుకోవాలి ఈ అధికారాన్ని, నా సొంత ప్రయోజనాలకి కోసం అని చెప్పి నేను పూర్తిగా ఈ అధికారాన్ని దుర్వినియోగం చేయాలి అనేటటువంటి తత్వం. అందువల్లనే ఇంత నిస్సిగ్గుగా, ఇంత అనైతికంగా తన ఒక్క పత్రికకి ఇంత ఎక్కువ ఇచ్చుకున్నాడు. లేకపోతే మిగతా అన్ని పత్రికలకి కలిపి నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఏంటి, ఒక సాక్షి పత్రికకి నాలుగు వందల మూడు కోట్లు ఏంటి? Especially when Eenadu is the largest circulated daily in Telugu, not only in Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్లోనూ largest circulated, తెలంగాణలోనూ largest circulated పత్రిక. ఈ లెక్కలు కొన్ని చూపిస్తాను, చూస్తే మీకు మరిన్ని అంశాలు అర్థమవుతాయి. వీళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారం నిన్న అసెంబ్లీలో పార్థసారథి గారు రిలీజ్ చేసినటువంటి డాక్యుమెంట్ ఇది, స్క్రీన్ మీద చూడొచ్చు. దీని ప్రకారం క్లాసిఫైడ్ యాడ్స్ ఎన్ని, డిస్ప్లే యాడ్స్ ఎన్ని, డిపిఐఆర్ ద్వారా ఎన్ని ఇచ్చారు, మిగతా శాఖల ద్వారా ఎన్ని ఇచ్చారు, అన్ని వివరాలు ఉన్నాయి. మొత్తం ఎంత, సో వెరసి మొత్తం అని చెప్పి కూడా ఫిగర్ ఇచ్చారు. దీని ప్రకారం ఈనాడు పత్రికకి రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయలు ఇచ్చారు యాడ్స్. సాక్షికి ఎన్ని ఇచ్చారు? మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు. ఈ మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు కాకుండా మరొక ముప్పై ఐదు కోట్లు వేరే రూపంలో ఇచ్చారని చెప్పి మంత్రి గారు చెప్పారు. కాబట్టి ఆ రెండు కలిపి అనమాట వీళ్ళు నాలుగు వందల మూడు కోట్లు అని చెప్పింది. మరి సాక్షి పత్రికకి ఈనాడు పత్రిక కంటే ఎక్కువ ఎట్లా ఇస్తారు? నిబంధనలకు విరుద్ధం కాదా అది? ఫస్ట్ పాయింట్ అది. దానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందంటే ఫోర్ థర్టీ వన్ అని ఒక జీవో ఒకటి ఆధారం చేసుకొని ఈ నిర్ణయం తీసుకుంది. ఆ జీవో ప్రకారం ఏంటంటే ప్రభుత్వం తన విచక్షణాధికారాన్ని ఉపయోగించి ప్రకటనలు ఇవ్వచ్చు. సరే, ఈనాడుకి రెండు వందల నలభై మూడు కోట్లు ఇచ్చారు కదా అనుకోవచ్చు చాలామంది. ఈనాడుకి ఇవ్వడానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కాదు అనుకున్నా కూడా రాష్ట్రంలో ఎక్కువ మంది ప్రజలకి తన యొక్క సమాచారం అందాలి అంటే తప్పనిసరిగా ఈనాడు పత్రిక ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే నిజానికి ఆయనకే నష్టం. లాస్ట్ ఇయర్ మొన్న ఈ ఐదు సంవత్సరాల్లో చివరి సంవత్సరం అన్నమాట, ఈనాడు వాళ్ళే తీసుకోవడం మానేశారు. రెండు మూడు కారణాలు ఉన్నాయి దానికి. ఒకటి, వీళ్ళు తమ సాక్షి పత్రిక మాత్రం డబ్బులు ఇచ్చుకుంటున్నారు కానీ మిగతా వాళ్ళకి డబ్బులు రిలీజ్ చేసేవాళ్ళు కాదు, యాడ్స్ ఇచ్చేవాళ్ళు, డబ్బులు ఇవ్వరు. ఇదంతా వేస్ట్ కార్యక్రమం అని చెప్పి ఈనాడు వాళ్ళు భావించారు ఒకటి. రెండవది, వీళ్ళు కావాలని ఉద్దేశపూర్వకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టేవాళ్ళు. అంటే యాడ్ ముందే ఇవ్వాలి, కానీ అర్ధరాత్రి పదకొండు గంటలకు ఎప్పుడో పంపించి మీరు ప్రింట్ చేయాలి ఇది ఫస్ట్ ఫ్రంట్ పేజీలో అని కండిషన్ పెడతారు. ఈ కండిషన్లు ఇవన్నీ కూడా కష్టం అని చెప్పి వాళ్ళు అసలు లాస్ట్ ఇయర్లో మానేశారు. అయినా కూడా రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయల వర్త్ జగన్ ప్రభుత్వం యాడ్స్ ఇచ్చింది. ఎందువల్ల ఇచ్చింది అంటే తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే ఇచ్చింది అనేది ఒకటి గమనించాలి. రెండో ఇంపార్టెంట్ పాయింట్, మనకి ఉన్న పెద్ద పత్రికల్లో ఈనాడు నంబర్ వన్, తర్వాత సాక్షి, తర్వాత ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతి సర్క్యులేషన్ కంటే కూడా దాని యొక్క బ్రాండ్ ఇమేజ్ కొంచెం ఎక్కువ, బ్రాండ్ రీకాల్ ఎక్కువ ఉంటుంది. అందువల్లనే చాలామంది దాని సర్క్యులేషన్తో నిమిత్తం లేకుండా కూడా యాడ్స్ ఇస్తారు. అటువంటి ఆంధ్రజ్యోతికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఇచ్చినటువంటి అమౌంట్ ఎంత అంటే అక్షరాల ఇరవై ఏడు లక్షల రూపాయలు అంతే. మిగతా వాళ్ళందరికీ కోట్లలో ఉంటే ఆంధ్రజ్యోతికి ఇరవై ఏడు లక్షలు మాత్రమే ఇచ్చాడు. ఏ మెయిన్ స్ట్రీమ్ పత్రిక అయినా, ఏ పెద్ద పత్రిక అయినా కూడా గవర్నమెంట్ యాడ్స్ ఈ విధంగా అసలు రాకపోతే సర్వైవ్ కాలేవు, మూసేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ఏ మాటకా మాట చెప్పుకోవాలి, ఆంధ్రజ్యోతి ఎండి వేమూరి రాధాకృష్ణ చాలా గుండె ధైర్యం ఉన్న మనిషి, అయినా నడిపాడు ఐదు సంవత్సరాల పాటు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక్క యాడ్ ఇవ్వకపోయినా కూడా ఇరవై ఏడు లక్షలంటే ఎంత చిల్లర అమౌంట్ అంటే ఐదు సంవత్సరాలకి ఒక పెద్ద పత్రికకి మనం దాన్ని వర్ణించడానికి వీలు లేదు. విచిత్రం ఏంటంటే, ఓకే మేము సాక్షి ఈనాడుకు మాత్రమే ఇచ్చుకుంటాం, సాక్షి మా పత్రిక కాబట్టి ఇస్తాం, ఈనాడు అనేది తప్పదు కాబట్టి, లార్జెస్ట్ సర్క్యులేటెడ్ కాబట్టి, ఎక్కువ మందికి మన సమాచారం మన మెసేజ్ చేరాలి కాబట్టి ఇవ్వాలి. ఈ రెండింటికి ఇచ్చాము, ఆంధ్రజ్యోతికి ఇవ్వము, ఎందుకంటే ఆంధ్రజ్యోతి కూడా క్రిటికల్గా ఉంటుంది మాకు అని అనుకున్నారు, బాగానే ఉంది. కానీ జనంలో పెద్దగా లేనటువంటి అనేక అనేక పత్రికలకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చాలా భారీగా ఇచ్చింది. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆంధ్రజ్యోతికి ఇరవై ఏడు లక్షల రూపాయల వర్త్ యాడ్స్ మాత్రమే ఇస్తే ఐదేళ్లలో ఆంధ్రప్రభకి పదహారు కోట్ల రూపాయల యాడ్స్ ఇచ్చారు. వార్త అనే పత్రికకి పదిహేను కోట్ల రూపాయల వర్త్ ప్రకటనలు ఇచ్చారు. ఇంకా విశేషం ఏంటంటే సిపిఎం వారి పత్రిక ప్రజాశక్తికి ఎంత ఇచ్చారో తెలుసా? పదమూడు కోట్ల రూపాయల వర్త్ ప్రకటనలు ఇచ్చారు. అంటే ప్రజాశక్తికేమో పదమూడు కోట్లు, ఆంధ్రజ్యోతికేమో ఇరవై ఏడు లక్షలు, విశాలాంధ్రకి రెండు కోట్ల రూపాయల వర్త్ మాత్రమే ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాశక్తి మీద అంత ఎందుకు ప్రేమ కలిగిందో, విశాలాంధ్ర మీద ఎందుకు కలగలేదో మనకు తెలియదు. రెండు వామపక్షాలే. ఇందులో చెప్పుకోవాల్సిన ఒక ప్రత్యేకమైన విశేషం ఏంటంటే ఆంధ్రజ్యోతికి నమస్తే తెలంగాణ కంటే తక్కువ ఇచ్చాడు యాడ్స్ జగన్మోహన్ రెడ్డి. నమస్తే తెలంగాణకి ముప్పై ఎనిమిది లక్షల రూపాయల వర్త్ యాడ్స్ ఇచ్చాడు ఐదేళ్లలో. వేరేజ్ ఆంధ్రజ్యోతికి ఇంతకుముందు చెప్పినట్టు ఇరవై ఏడు లక్షల రూపాయల వర్త్ యాడ్స్ మాత్రమే ఇచ్చాడు. ఇక ఇంగ్లీష్ పత్రికలు కూడా బాగానే ఇచ్చారు. టైమ్స్ ఆఫ్ ఇండియాకి ఇరవై ఏడు కోట్లు, న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్కి ముప్పై తొమ్మిది కోట్లు, డెక్కన్ క్రానికల్కి నలభై ఐదు కోట్లు, ఆ విధంగా ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఈ వ్యవహారంలో చెప్పుకోవాల్సిన అంశం ఇంకొకటి ఉంది. అదేంటంటే ఇప్పటికీ కూడా అధికారులు అసలు సమాచారాన్ని ఇవ్వడం లేదు, దాన్ని దాచిపెట్టి, విషయాలను దాచిపెట్టి చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. నిన్న జరిగింది అసెంబ్లీలో ఆ వివరణ చెప్తే నిన్న అసెంబ్లీలో జరిగిన దాన్ని బట్టి మనకి ఈ విషయం అర్థమవుతుంది. నిన్న ప్రశ్న అడిగింది ఎవరు? నక్కా ఆనందబాబు, అశోక్ బెందాళం, తెనాలి శ్రావణ్ కుమార్. ఏమని అడిగారు ప్రశ్నలో? రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల ఇరవై నాలుగు మధ్య వార్తాపత్రికలకు ప్రకటనలు జారీ చేయడంలో అప్పటి ప్రభుత్వం పక్షపాత ధోరణితో వ్యవహరించిందన్న విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకురావడమైందా? దానికి సమాధానం కొలుసు పార్థసారథి గారు ఇచ్చారు, లేదండి. అంటే ప్రకటనల విడుదలలో ఏమన్నా పక్షపాతం ఉందా అంటే లేదు అని చెప్తున్నారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో. కానీ ఈ వివరాలని రిలీజ్ చేశారు. ఆ మాట చెప్పిన తర్వాత దాన్ని చూసి సభ్యులు వీళ్ళు ప్లస్ ధూళిపాడ నరేంద్ర గారు లేచి మళ్ళీ ప్రశ్న వేశారు, ఏమిటి అన్యాయం? మీరు ఇచ్చిన లెక్కల ప్రకారం చూస్తే క్లియర్గా సాక్షి పత్రికకి వాళ్ళు ఎక్కువ యాడ్స్ ఇచ్చారు, పక్షపాతం చూపించారు, ఈనాడు కంటే సాక్షికి ఎక్కువ ఇచ్చారు నంబర్ వన్, జ్యోతి లాంటి పత్రికకి ముప్పై ఏడు లక్షల రూపాయలు ఇచ్చి చేతులు విదిల్చుకున్నారు అని క్లియర్గా అర్థమవుతోంది. మరి పక్షపాతం లేదని మీరు ఎట్లా అంటారు అని మంత్రి గారిని అడిగారు, పార్థసారథి గారిని. పాపం పార్థసారథి గారు కొంచెం కంగు తిన్నారు. తిని తేరుకొని, లేదు లేదు నేను పక్షపాతం లేదు అని చెప్పడం లేదు, ఇందులో ఈ లెక్కల ప్రకారం ఉన్నది, అవసరమైతే మేము ఎంక్వైరీ కూడా వేస్తాము, హౌస్ కమిటీ కూడా వేస్తాము, అని సర్దుబాటు చేయడానికి ప్రయత్నించారు.
మూడు వందల డెబ్బై ఒకటి ముప్పై రెండు అంటే నాలుగు వందల మూడు కోట్ల రూపాయలని ఈ ఒక్క పత్రిక ఇచ్చారు ఐదు సంవత్సరాల్లో, అన్ని పత్రికలకు కలిపి. దీంతో పాటు సమానంగా సర్క్యులేషన్ ఉన్నాయి, దీనికంటే ఎక్కువ సర్క్యులేషన్స్ ఉన్నాయి, నేషనల్ మీడియా ఉంది, అందరికి కల్పించింది మాత్రం నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లు మాత్రమే. కాబట్టి పక్షపాత ధోరణి చాలా స్పష్టంగా అర్థమవుతుంది అధ్యక్ష. కాకపోతే అది చేయటానికి ఈ జీవోని అడ్డం పెట్టుకుని చేశారని చెప్పేసి ఉద్దేశం తప్పితే పక్షపాత ధోరణి లేదని చెప్పడానికి నేను ప్రయత్నం చేయట్లేదు అధ్యక్ష.
ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఇందులో పక్షపాతం చూపించారు అంటే ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఎవరు బాధ్యులు దానికి? ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్లో ఉన్నవారు. ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్లో గతంలో విజయకుమార్ రెడ్డి గారిని ఆయన కమిషనర్గా తీసుకొచ్చారు. ఆయన పిఐబిలో పనిచేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చుకొని పెట్టుకున్నారు రాష్ట్ర ప్రభుత్వంలో. ఆయన పిఐబికి చెందినవాడు కాబట్టి ఆయన వెనక్కి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తున్నాడు. ఇంకా వీళ్ళు రిలీవింగ్ ఆర్డర్స్ ఇవ్వలేదనుకోండి. కానీ మిగతా అధికారులంతా ఉంటారు కదా, వాళ్ళంతా రాష్ట్ర ప్రభుత్వ అధికారులే. ఇక్కడ తప్పు జరిగింది, పక్షపాతాన్ని ప్రదర్శించారు అంటే బాధ్యత వహించాల్సింది ఎవరు? ఈ అధికారులు. శిక్షకు గురి కావాల్సింది ఎవరు? ఈ అధికారులు. ఈ సమాచార శాఖలో ఉన్న అధికారులు బాధ్యత వహించాలి పక్షపాతం జరిగిందంటే. అందువల్ల వాళ్ళు తెలివిగా ఈ విధమైనటువంటి ఆన్సర్లు ప్రిపేర్ చేసి ఇస్తారు మినిస్టర్ గారికి. ఏమని? లేదండి, అది సమాధానం. పక్షపాతం జరిగిందా? లేదండి, పక్షపాతం జరగలేదు. కానీ లెక్కల్లో మాత్రం పక్షపాతం ఉంటుంది. అంటే టెక్నికల్గా వాళ్ళు దేని కింద దాక్కుంటారు అంటే, ఆ four thirty one four thirty two G O ఉంది, ఆ జీవో ప్రకారం ప్రభుత్వం తన విచక్షణాధికారాన్ని ఉపయోగించి ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని యాడ్స్ ఇచ్చుకోవచ్చు. ఆ ప్రకారం చూస్తే ఇది అంతా కూడా రూల్ ప్రకారమే ఉందండి. న్యాయమా అన్యాయమా, ఇది లాజికల్లా కాదా అనేది పక్కన పెట్టేస్తారు. రూల్ ప్రకారం ఉన్నదండి. రూల్ ప్రకారం ఏంటి? గవర్నమెంట్ ఎవరికి ఇష్టమైతే వాళ్ళు ఇచ్చుకోవచ్చు, కాబట్టి పక్షపాతం లేదు అనేది వాళ్ళు చెప్పేదన్నమాట. కాబట్టి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, మంత్రులు, ఇతరులు ఎవరైనా సరే, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు లోతుల్లోకి వెళితే కానీ ఏ విషయం గురించి, అందులో ఏం అక్రమాలు జరిగినాయి అనే విషయం బయటికి రాదు. అధికారులు సాధ్యమైనంత వరకు వీటిని కప్పిపెట్టడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే వాళ్ళు అకౌంటబుల్ అవుతారు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయాడు, ఆ మంత్రులు వెళ్ళిపోయారు, బయట ఎక్కడి నుంచో వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన అధికారులు మళ్ళీ వెళ్ళిపోతారు వెనక్కి. మిగిలింది ఎవరయ్యా అంటే స్టేట్ గవర్నమెంట్లో ఉన్నవాళ్ళు. మన మీద ఎందుకు వేసుకోవాలి ఈ తప్పులన్నీ? అందువల్ల ఏది అడిగినా కూడా ఏమీ లేదండి, జరగలేదండి, పక్షపాతం లేదండి అని చెప్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఇప్పుడున్నటువంటి Chandrababu naidu ప్రభుత్వం ఎంత జాగ్రత్తగా వ్యవహరించాలి, ఈ అధికార వ్యవస్థ పట్ల ఏ విధంగా వాస్తవాలను వెలికి తీయాలి అనే విషయం మీద ఫోకస్ కనుక చేయకపోతే ఈ విధంగానే అన్ని విషయాల్లో మిస్లీడ్ చేస్తారు.